అఖిల్ తేజస్విని జంటగా సాయి కంపాటి దర్శకత్వంలో ETV win originals లో ప్రముఖ దర్శకుడు వేణు ఉడుగుల నిర్మించిన చిత్రం రాజు వెడ్స్ రాంబాయి. వరంగల్ ఖమ్మం సరిహద్దుల్లోని ఓ గ్రామంలో జరిగిన యథార్థ ఘటనల ఆధారంగా నిర్మించిన ఈ చిత్రాన్ని నిర్మాతలు బన్నీ వాసు, వంశీ నందిపాటి ఈ నెల 21న విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర ట్రైలర్ను హీరో అడివి శేష్ విడుదల చేశారు. ప్రేమకు ప్రేమే శాశ్వత శత్రువు అనే ట్యాగ్ లైన్తో మొదలైన ట్రైలర్ ఆద్యంతం మనసుల్ని హత్తుకునేలా సాగింది. ఈ సినిమాకి సురేష్ బొబ్బిలి సంగీతం అందించారు. ఈ సినిమా ప్రతి ఒక్క హృదయాలకు హత్తుకుంటుందని బన్నీవాసు, అడివి శేషు అన్నారు.
Hello hello hello, mic check mic check, 1 2 3 1 2 3 అమ్మా 1 2 3. సుధాకర్మా లోపరా లోపరా కూర్చుండు. ఏ ఉచ్చలా గిచ్చలా బాబాయ్ నువ్వు కూర్చో, నువ్వు డెక్ పెట్టరా.
రాజు బ్యాండ్ వల్లే కొడతాడు గానీ ఓ అబ్బాయి నా పేరెందుకు రాసా నీ డోల్ మీద? చెడిపోయిపోలేకుంటే మా నాన్నకు చెప్తున్నా.
చెప్తావా? పిలుస్తాడా చెవులు వినిపిస్తలేవా? అసలు నీకు చదవచ్చానే? ఇంగ్లీష్లో మాట్లాడడం వచ్చానే?
నువ్వు శానా ఎక్కువ చేస్తున్నావు రాజు, శానా అంటే శానా.
అరే 2-3 నెలల నుంచి ప్రేమించుకున్నా మా ఎక్కువ చేస్తాను. నువ్వు పెద్ద మనిషి అయినా కానీ నిన్ను లవ్ చేస్తానా? ఈ మాత్రం చేయకపోతే మంచిగా ఉంటుందా చెప్పు?
రాజు నువ్వు ఎప్పుడు బ్యాండ్ కొడుతున్నాడు? మనకు పెళ్ళైనా బ్యాండ్ కొడుతున్నాడు, మనకు పిల్లలు పుట్టినా బ్యాండ్ కొడుతున్నాడు, మన ముసలం అయిపోయినా బ్యాండ్ కొడుతున్నాడు, సరేనా? కృష్ణుల పిల్ల ఎట్లయిందే?
లవ్ చేసుకున్నాను, పెళ్ళైంది.
కడపొచ్చిందటగా, మనం కూడా అట్లా చేసుకుందామా?
నిజమే. ఏమన్నా అనిపిస్తుందానే?
లేదు.
మళ్ళా కలుద్దామానే మరి? ఏమన్నా అనిపిస్తుందానే?
ఏమనిపించట్లే రాజు.
నీ అమ్మ అసలు నువ్వు ఏ మనిషివే నువ్వు? అసలు నీ గర్భసంచి ఉందా లేదా అనే? సరే ఏం చేద్దాంలే, మళ్ళా కలుద్దాం దా. ఒంటి మీద సున్ని లేకుండా కాలు బయట పెట్టాలే, నీ సంగతి అయినట్టేనే.
మన గురించి ఊరంతా టామ్ టామ్ అయిందంట.
టాటో అయితేందే, లవ్ చేయవానే? లవ్ చేసేది ఎందుకే?
చేస్తా రాజు,
పెళ్లి చేసుకోవడానికే కదనే. నీ అమ్మ నిన్ను నాకంటే ఎక్కువ ఎవడు ప్రేమించలేడే.
మీ అమ్మని ఎన్నిసార్లు కొట్టినా?
చాలా సార్లే కొట్టినా.
నిన్ను ఎప్పుడైనా కొట్టినానా? కొట్టేదాకా తెచ్చుకో. యాసిడ్ డబ్బా తీసుకురా పో. మీద పోసుకో, మీద పోసుకో.
నాన్న నాన్న.
అది నా బిడ్డరా, అది నీతో ఎట్లొస్తుందో నేను చూస్తా.
అది నా పిల్లంరా, ఎట్లా రాదు నేను కూడా చూస్తా.
చేసుకోనంటేనేమో నువ్వు కొడతావు, చేసుకుంటా అంటే ఆయన కొడతాడు. మీ ఇద్దరు పొత్తులో నేను చేస్తున్నా.
ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు మలకంగా, తొలిసారి నీ చూపు తనువార దాకంగా పొంగిందే నాలోని పచ్చి ప్రేమల గంగా.
అందుకనే పిచ్చిదానా, సిన్సియర్గా లవ్ చేయొద్దు, ఇంట్లో దెబ్బలు పడొద్దు.
రాబాయి నీ మీద నాకు మనసాయనే.
బుజ్జి, ఒకసారి నీ చెప్పులు.
ఎందుకు?
ఏ ఒట్టుగానే మంచిగానే.
మస్తున్నాయి.
ఇది ఏదో ఒక రచయిత రాసిన కథో, లేదంటే ఇది ఏదో ఒక క్రియేటర్ క్రియేట్ చేసిన కథో కాదు. ఇది స్వచ్ఛంగా ఇక్కడ తెలంగాణలో ఇల్లందులో జరిగిన ఒక ప్రేమ కథ. కొన్ని సినిమాలు లెక్కలేసి తీసుకెళ్ళాలి, అవి లెక్కల్లో మిగులుతాయి. కొన్ని సినిమాలు గుండెల్లో మిగిలిపోతాయి. ఇది గుండెల్లో మిగిలిపోయే సినిమా ఇది. ఎందుకంటే అన్ని సినిమాల్ని మనం లెక్కలేయకూడదు, అన్ని సినిమాల్ని జడ్జ్ చేయకూడదు. నేను సినిమా చూసి లేస్తున్నప్పుడు ఒకటే అనుకున్నాను, ఈ సినిమాకి గౌరవం ఇవ్వాలి. ఎంత గౌరవం ఇవ్వాలంటే థియేటర్లోకి తీసుకొచ్చి ఈ కథ తెలియని వాళ్ళు, అంటే ఇల్లందు బార్డర్ దాటిన ఈ కథని మన తెలుగు వాళ్ళకి, ఎస్పెషల్లీ రెండు స్టేట్లకు కూడా మన తెలుగు స్టేట్స్లో జరిగిన ఒక దారుణాన్ని చూపించాలని చెప్పి మాత్రం అనుకున్నాను.
Beautiful genuine film. Instagram జమానాలో ప్రతిదీ వైరల్ అవ్వాలి, హుక్ స్టెప్ అవ్వాలని ఈ జమానాలో ఒక హార్ట్ ఫెల్ట్ ఫిల్మ్ని, ఒక జెన్యున్ ఫిల్మ్ని చెప్పడం చాలా కష్టం అనమాట. సో నాకున్న ఫీలింగ్ ఏంటంటే, మొన్న ఫేస్బుక్ ఉంది, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఉంది, రేపు ఇంకోటి వస్తుంది, కానీ లవ్ అనేది ఎప్పటికైనా ఉంటుంది కదా. 21st November guys, ఈ సినిమా చాలా చాలా బ్యూటిఫుల్గా మీ హార్ట్ని టచ్ చేస్తుందని అనుకుంటున్నాను. ఒక ఆనెస్ట్ ఫిల్మ్, 15 years back జరిగిన ఒక జెన్యున్ లవ్ స్టోరీ. అండ్ ఆ జెన్యున్ లవ్ స్టోరీని ఆనెస్ట్గా, హార్ట్ ఫెల్ట్గా మీ ముందు రాబోతున్నాను.